హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పటికే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ సంఖ్యలో వచ్చేసి దాదాపుగా 3 లక్షల దాకా అయితే ఉన్నారండి. దాంట్లోనే ఎవరైతే వికలాంగులు సోదరులు అయితే ఉన్నారో మొత్తంగా 3 లక్షల మందికి ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయి అని చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున మన మంత్రిగా సీతక్క గారు గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి జూలై 23వ తారీఖున. సో మొత్తానికి వచ్చేసి ఏ రోజున ఎంతమంది ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే గతంలో ఇచ్చిన హామీ 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలైనా లేదంటే ఇలాంటి మార్పులు చేర్పులు చేస్తున్నారని చాలామంది అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి మీలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఒక్కసారి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఎలాంటి అప్డేట్ మీకోసం వచ్చినా మన ఛానల్ తరపున మీకైతే అందించడం అనేది జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే దీన్ని అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి. దాని తర్వాత 2000 రూపాయలు అలాగే 4000 రూపాయలు గత ప్రభుత్వం అయితే ఇచ్చింది కదా. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మనకైతే హామీలు అయితే ఇచ్చాయి, కానీ హామీ ప్రకారంగా ఒక్క నెల కూడా డబ్బులు ఇవ్వలేదని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అడుగుతున్నారండి. ఎందుకంటే 4016 రూపాయలు వచ్చేసి వృద్ధులకి ఒంటరి మహిళలకి ఇస్తామని గతంలో మాటకి ఇచ్చారు మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. అలాగే వికలాంగులు సోదరులు అయితే 6016 రూపాయలు మేము విడుదల చేసేస్తున్నాం, ఇగో రేపు ఎల్లుండి అని చాలా రోజుల నుంచి పెండింగ్ అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. దాదాపుగా 2 సంవత్సరాలు అయితే అయిందండి మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని అయితే ప్రారంభిస్తున్నాం అని చెప్తూ చెప్తూనే అయినా సరే ఇప్పటికే మనకైతే రాలేదు. కాబట్టి అసలు ఈ నెల ఏదైతే జూలై ఉందో దాంట్లో గొప్ప శుభవార్త ఏంటంటే మన సీతక్క గారు ఆసరా చేయూత పథకం అనేది మొదలు పెడుతున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అనేది జరిగిందండి. సో ప్రజెంట్ ఏదైతే జూలై నెల అయితే ఉందో ఈ రోజున 23వ తారీఖు కాబట్టి ఇంకొక వారం రోజుల్లోనే మళ్ళీ మన పెన్షన్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈసారి ఎవరైతే వృద్ధులు ఒంటరి మహిళలు అయితే ఉన్నారో మీకు ఏకంగా 4016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చేసిందండి. అలాగే మన వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఇటు ఆసరా పెన్షన్దారులకి మొత్తానికి ఈ నెలలో అన్ని గుడ్ న్యూస్ అయితే ఉన్నాయి. కాబట్టి మనమైతే ఈసారి వచ్చేసి ఏదైతే 1వ తారీఖు ఉందో ఆగస్టున, సో మొత్తానికి మనమైతే డబ్బులు ఎలా వస్తున్నాయో మనమైతే తెలుసుకోవచ్చండి. ఓకేనా? ఎందుకంటే ఇంకా వారం రోజుల్లో మనకి క్లారిటీ అయితే వచ్చేస్తుందండి. గతంలో కూడా మాటలు అయితే చెప్పిన డబ్బులు అయితే రాలేదు కాబట్టి ఈ వారం రోజులు అయితే మనకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.